హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సాటర్డే, సారీ ఫ్రైడే కదా. మా పాపకి వచ్చేసి సివిల్ డ్రెస్ అనమాట. మంచి స్టైలిష్ జడ ఏదైనా వేద్దామంటే వద్దంట, రెండు జుట్లు వేయాలంట ఆమెకి. సరే కానీలే అని చెప్పేసి పోనా టైం అవుతుంది. మా పాప వీడియోలో చూస్తూ ఉంటుంది, ఏం చేస్తుంది మా మమ్మీ, ఎట్ట మాట్లాడుతుంది అని చెప్పి. ప్రజెంట్ బయట పని అంతా కంప్లీట్ అయిందండి. ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ పాప స్కూల్కి పోతే ఆ తర్వాత మొత్తం కంటిన్యూ చేసుకుంటాను అనమాట. సో సామాన్లు వచ్చేసి నైట్ కడిగినా కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏం లేదు. ఎందుకురా మా వాడు ట్యాప్ పెట్టించినాక సౌండ్ రాలేదని అని మూలుగుతా ఉన్నాడు. ఎంతసేపు చేస్తావమ్మా? ఎంతసేపు? ఫిఫ్టీన్ మినిట్సా? ఫిఫ్టీన్ మినిట్స్ పోతుంది, ఒక్కోసారి ట్వంటీ మినిట్స్ కూడా అవుతుంది. అంతసేపు స్నానం చేసేది మా పాప అయితేనా. ఇంక ఇప్పుడు ఈమె కోసం డ్రెస్ తీస్తున్నాను. ఒక్కసారికి ఒప్పదు డ్రెస్సులు అన్నీ, ఇది కావాలి అది కావాలి అది కాదు, ఒకటి కాదులే. ఏందిరా చిన్నాడు, ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు నువ్వు? డోర్ ఓపెన్లో ఉంది, బయటికి అంతా పోయి తిరిగి వస్తున్నాడు కదా అక్కడ డ్రెస్. ఈరోజు అయితే ఈ డ్రెస్ తీసిన ఫ్రెండ్స్ మా పాపకి. ఎక్కడో ఇది లోపల ఉండింది అనమాట. ఈ మధ్య అస్సలు వేసుకోవడం లేదు. ఎన్ని రోజులు ఏం స్వీటీ ఈడికి వచ్చినా అంటే నీది అస్సలు వేసుకోలేదా? ఫోర్ మంత్స్ అవుతుంది. ఈ డ్రెస్ లోపల పడిపోయింది. బాగుంది ఇది డ్రెస్. ఎట్లుంది స్వీటీ? అది హ్యాండ్స్ చాలా లూజ్గా ఉన్నట్టున్నాయి, తినేటప్పుడు ఏం ప్రాబ్లం లేదా? ఏముండదు కదా. ఇంతకుముందు వేసుకున్నావు కదా నువ్వు, అట్లా పెట్టుకొని తింటావా? అది జారిపోతుంటది కదా. వేరే డ్రెస్ వేసుకుంటావా ఏమన్నా? సరేలే. పాప స్కూల్కి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇప్పుడు టిఫిన్ చేయాలన్నమాట. తినేసి వెళ్ళింది, వాళ్ళ డాడీ దోశ తెచ్చింటే. లక్కీ కూడా తిన్నాడు, ఇప్పుడే పడుకున్నాడు. ఇంకా వాడు లేసేంత వరకు నేను ఫ్రీగా ఉంటాను. కొంచెం పని అనేది తొందరగా చేసుకోవాలి, ఆఫ్టర్నూన్ లంచ్ ఇదంతా. ఇంక ఈరోజు కూడా కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చినారు. అంటే నిన్న చెప్పినా కదా అక్కడ సరిగా లేవు అని చెప్పి తీసుకురాలేదు అని. ఈరోజు కొన్ని తీసుకొని వచ్చినారు, మళ్ళీ చూపెడతాను ఏం తెచ్చారు ఏంటి అనేది. నేను ఫస్ట్ అయితే తింటున్నాను ఫ్రెండ్స్. మీరు తిన్నారా? మార్నింగ్ టిఫిన్ ఏం చేశారు కామెంట్ చేయండి. ఏంటో ఈ నోటిఫికేషన్లు ఒకటి, ఫ్లైట్ మోడ్లో పెట్టి వీడియో తీయడం బెటర్ అబ్బా. ఆఫ్టర్నూన్కి రైస్ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఈరోజు వంట రూమ్ అంతా క్లీన్ చేయాలి. ఇట్లా ఇంకా ఏదైనా వంట చేసినప్పుడు అట్లే ఇంకా చేతికి ఏదన్నా ఉన్ని స్విచ్లు అట్టే పట్టుకుంటా దానికంతా ఆయిల్ అంతా ఇట్లా పసుపు ఇట్లా అంతా అయింది. మొత్తం అంతా క్లీన్ చేయాలి వంట రూమ్ అంతా. ఇంకా ఈరోజు కూడా కొన్ని కూరగాయలు అయితే తెచ్చినారు కదా. ఏం తెచ్చినారంటే చూద్దాం. ఈరోజైతేనా ఉల్లగడ్డలు, బెండకాయలు ఇవి వచ్చేసి ఏంటబ్బా ఇవి అలసందలండి. ఇదో మొన్న చేసినా కదా ఎప్పుడో వారం కిందట, మళ్ళీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని వచ్చినారు. ఈయన కావాలని తెచ్చినారా లేదంటే మర్చిపోయి తెచ్చినారా అర్థం కాలే. కానీ కాయలు మాత్రం హైలైట్గా ఉన్నాయండి, ఫ్రెష్గా భలే ఉన్నాయి నిన్నటికన్నా. ఇంకా కరివేపాకు ఒకటి తీసుకొని వచ్చినారు, వంకాయ. ఎన్ని రకాలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. లేదులే, లేదో తీసుకో తీసుకో నువ్వే తీసుకో. మర్చిపోయినానండి, మట్టికాయ కూడా తీసుకొచ్చినారు. మట్టికాయ ఏంటో అన్నీ కలిసిపోయినాయి కాబట్టి అర్థం కాలే, పక్కకు తీస్తే కానీ అర్థం కాదనమాట. ఇదో మా వాడు నిద్ర లేచినాడు, ఇదో నా ఒళ్ళో ఉన్నాడు చూడండి ఎట్టాడుస్తున్నాడు. దీనికి స్నానం చేపించాలా, స్నానానికి నీళ్ళు కూడా పెట్టినా. స్నానం చేద్దామా? మళ్ళీ పడుకుందు. ఎందుకురా నువ్వు కాసేపు కూడా పడుకోవు? ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి పక్కకు తీసిన అండి, ఎందుకంటే వీడు ఉన్నాడు కదా, వీడు తొలగోడు, మొత్తం అన్నీ పీకి గబక్క నోట్లో పెట్టుకుంటే ఇంకా మళ్ళీ అంతే, నేను ఇంకా వంట కూడా చేసుకోబట్టదు ఇంకా ఆఫ్టర్నూన్కి. అందుకనేసి పచ్చిమిర్చి అయితే అన్నీ ఏరి పక్కన పడేసి పెట్టేసిన కవర్లో. చూడు ఆల్రెడీ వీనికి తెలుసు ఇది ఇది తినేది అని తెలుసు, వాడే తీసుకొని తింటున్నాడు. ఇంకా అలసందల కర్రీ అయితే చేద్దామని చెప్పి ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. నాకు ఎందుకో కానీ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అస్సలు ఇష్టం లేదు, అదొక రకమైన స్మెల్ వస్తుంది అనమాట. ఒక రెండు మూడు కర్రీస్లోకి వాడినా ఎందుకో నాకు నచ్చలే. ఆ తర్వాత ఇంక ఇప్పుడు అన్నం కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిందండి. ఇంక ఇంట్లోనే అన్ని మసాలా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. చెక్క లవంగాలు లైట్గా వేస్తా, ఇంకా అల్లము, కొత్తిమీర, కొబ్బరి, ఇంకా తెల్లవాయలు అండి యాజ్ it is ఉన్నవి. ఇంక ఇప్పుడు ఈ కాయలు అయితే ఒలుస్తున్నా అనమాట ప్రజెంట్. ఇప్పుడు ఈ కర్రీ అయితే చేయాలి. ఇంకొకటి ఏదైనా ఫ్రై కూడా చేస్తే చేయొచ్చు, ఇంకా ఏంటి అనేది ఇంకా డిసైడ్ కాలే. ప్రజెంట్ అయితే ఇది చేస్తే. ఇంకా ఈరోజు వచ్చేసి దుప్పట్లు మొత్తం వాషింగ్ మిషన్ వేయాలండి. అన్నీ తెచ్చి ఇక్కడ పడేసిన వెయ్యాలన్నమాట. మోటార్ ఆల్రెడీ మార్నింగ్ వేసినా కాబట్టి నీళ్ళు అనేటివి ఉన్నాయి. ఇంకా ఈ రూమ్ అయితే ఇంకా అస్సలు సర్దనే లేదు నేను, ఇంకా ఇది కూడా సర్దాలి మొత్తం నీట్గా. లక్కీ వీడు లక్కీ బంగారము, నేను ఏం పని చేసినా అడ్డు రాడు, కానీ వాషింగ్ మిషన్ వేస్తానంటే చాలు ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చాడు బటన్ నొక్కడానికి. ఇప్పుడు వీడు బటన్ నొక్కుతాడంట లడ్డుగాడు. పా నువ్వే ఆన్ చేస్తావా? ఎట్లా ఆన్ చేస్తావు? ఎట్లా చూపి, ఏది? ఇక్కడ అక్కడ. అమ్మో నీకు బాగా తెలుసురా దొంగడా. ఇప్పుడైతే మసాలా వేసుకున్నానండి రెడీగా. ఇంకా ఈరోజు కొంచెం నున్నగా అయితే రాలే కానీ సరిపోతుంది లేని ఇంకా తీసేసిన. టమోటాలు ఒక ప ఒక ఎండుమిర్చినే వేసిన అనమాట, ఇంకా ఎక్కువ వేయలేదు మంటగా ఉంటుంది అని చెప్పి. ఇంక ఇవి కూడా ఒలిసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా పోసానండి రెడీగా. నాకు ఆయిల్తో ఈ మధ్య చాలా అంటే చాలా భయం వేస్తుంది. వేపుడు పెట్టిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
అదేనండి, రీసెంట్గా నాకు చేతి పైన ఆయిల్ పడింది కదా, అప్పటి నుంచి చేతి పైన ఇట్లా మెడ దగ్గర ఒక వీడియోలో కూడా చూపించాను కదా ఎగ్ బజ్జీ చేసేటప్పుడు ఇట్లా పడిందని. అప్పటి నుంచి నాకు ఎంత భయం అంటే అంత భయం వేస్తుంది ఆయిల్తో. అందుకనేసి పోపు పెట్టేటప్పుడు మాత్రం వీడియో తీయాలంటే మెయిన్ అదే భయము. ఈ మసాలా వచ్చేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలబెట్టానండి, పచ్చివాసన రాకోకుండా. ఇప్పుడైతే ఇందులోకి అలసందలు అయితే వేస్తాను. ఇంకా కర్రీకి పెట్టేసి ఇంకా లక్కీకి కూడా ఒకేసారి స్నానం చేపియాలి. ఉప్పు కూడా వేసేసానండి. ఇంకా ఒక ఇరవై నిమిషాలు అట్లా బాగా ఉడికితే సిమ్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ కర్రీ ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఈ ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేస్తాను అనమాట. ఇంకా ఆ తర్వాత దింపే ముందు కొత్తిమీర అయితే పైగా వేస్తాను. ఇక్కడ కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇంక ఇప్పుడు నేను ఆనియన్స్ అయితే వేస్తాను. చెప్పాను కదా ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తానని, అవి అయితే వేస్తున్నాను. మా లక్కీకి స్నానం కూడా చేయించాను. వాడిని అక్కడ కూర్చోబెట్టేస్తే వాడు మాత్రం ఉండట్లేదు.
చాలాసేపటి తర్వాత కర్రీ అయిందేమో అని వచ్చి చూస్తే ఇంకా అసలు ఇంకా కాలేదండి. ఎందుకంటే నేను సిమ్లో పెట్టి ఉడికిస్తాను కదా, ఇదైతే ఎంతసేపటిగా కాలే. కొంచెం మంట అయితే పెంచాను. ఫైనల్గా అయితే ఇంకా గ్రేవీ లాగా వచ్చేసింది. తర్వాత పాపకైతే ఇప్పుడు నేను అన్నం పెడుతున్నానండి. లంచ్ టైం కదా, ఇంకా క్యారీ ఇచ్చి పంపించాలి.
కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పాపకైతే నేను లంచ్ పెడతాను అనమాట.
మా ఆయన వస్తారనమాట తీసుకుపోవడానికి. ఇంకా నేను రెడీగా బ్యాగ్లో పెట్టేస్తే ఆయన వచ్చి తీసుకెళ్ళి పాపకి ఇచ్చేసి మళ్ళీ అటు నుంచి అటే పని మీద వెళ్తారు.
టైం అవుతుంది అందుకనేసి కలిపి పెడుతున్నాను. ఈ మధ్య కలిపే పెట్టమంటుంది. ఇంతకుముందు అయితేనా అట్లే పెట్టు మమ్మీ అంటే, ఇంకా ఈ మధ్య ఎందుకో కానీ మళ్ళీ కలిపే పెట్టు అంటుంది.
ఇక్కడ నేను పాపకు అన్నం పెట్టి కర్రీ పాపకి కొంచెమే వేస్తున్నాను అనమాట. ఎక్కువ వేస్తే మా పాప అసలు కర్రీస్ తినదు, అందుకనేసి లైట్గా కలిపి పెడుతున్నాను.
కొద్ది రోజులు అట్లా తింటుంది, కొద్ది రోజులు ఇలా పెడుతుంది.
ఈ మధ్య కలిపే పెట్టమంటుంది. ఇంతకుముందు ఓన్లీ వైట్ రైస్ ఒకటి పెట్టి కర్రీస్ పక్కన వేయమనేది, ఎందుకో కానీ ఈ మధ్య పక్కన పెట్టు మమ్మీ అంటుంది. అలాగే ఇంక ఇప్పుడు మార్నింగ్ తోడు వేసాను కదా, ఆ పెరుగు వేసి లైట్గా ఇక్కడ కలిపి పెరుగన్నం కూడా పెడతానండి. జస్ట్ వీడియోలో మీకు చూపించడానికి ఇలా వేస్తున్నానండి. తర్వాత నీట్గా కలిపి పెడతాను సాల్ట్ అది వేసి. ఇక్కడ బ్యాగ్ అయితే పెడుతున్నానండి. ఇంకా ఆల్రెడీ కలిపి పెట్టేశాను. ఇంకా అలాగే స్నాక్స్ కూడా కొన్ని పెట్టానండి. అవిని ఇవిని ఇంకా మొత్తం ఇంట్లో ఉంటాయి కదా తెచ్చినవన్నీ. నైట్ కూడా కొన్ని ఏదో డబ్బా ఒకటి తీసుకొని వచ్చారు, దాన్ని నేమ్ ఏంటో నాకు తెలియట్లేదు కానీ ప్రజెంట్ అయితే ఇంకా నైటు అలాగే కవర్లో ఇవి కూడా ఉన్నాయి, చూసుకోలేదనమాట. అప్పడాలు చెకోడి టైప్లో ఇవి ఇవి కూడా కొన్ని పెట్టానండి. ఇంక వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు టైం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసి ఇంక ఆరబెట్టాలి. లక్కీకి బట్టలు వేసి బొట్టు పెట్టించాను. ఆడికి ఇంకా వాడికి ఒక పది ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు వానికి జుట్టు దుగాలండి. జుట్టు వేసి వాడికి తర్వాత ఇవి ఆరబెడతాను. ఇంకా అక్కడికి ఒక పని అయిపోతుంది. ఇప్పుడేనండి లక్కీకి ఇలాగ పిలక కట్టేశాను. ఈ పిలకలో మా వాడు భలే ముద్దొస్తున్నాడు. అందరికీ హాయ్ చెప్పు నాన్న అని నేనైతే మొత్తుకుంటున్నా. నా వైపు అసలు చూడను కూడా చూడలే వాడు. ఇంట్రెస్టింగ్గా మొబైల్ చూస్తున్నాడు. సర్లే అని చెప్పేసి నేను ఇంక బయట బట్టలు పెట్టినా కదా, అదేనండి దుప్పట్లు, అవైతే అన్నీ ఇక్కడ ఆరబెడుతున్నాను. ఎక్కువ లెంత్ వీడియో అయితే తీయలేదు ఇక్కడ, ఎందుకంటే బోరింగ్గా ఉంటుంది కదా మరి ఇంకా బట్టలు ఆరబెట్టేది కూడా లాంగ్ వీడియో తీస్తే, అందుకనేసి ఫస్ట్ ఇది ఇక్కడ వేయకపోతే బాగుండండి. ఎందుకంటే మిగతా నెక్స్ట్ వెనక వైపు వేయడానికి కొంచెం కష్టంగా అనిపించింది దుప్పట్లన్నీ. ఎనీవే ఫైనల్గా అయితే మొత్తం ఇలాగైతే అన్నీ ఆరబెట్టేసానండి. ఇంకా ఇంట్లోకి రాగానే నాకు ఈ బెడ్రూమ్ అండి, ఈ బెడ్రూమ్ కూడా మొత్తం సర్దేస్తే ఇంక అక్కడికి ఒక పని అయిపోతుందండి.
ఎందుకది తినను, దెబ్బ పడతాయి నీకు. ఇప్పుడే ఫ్రెండ్స్ ఇంకా బెడ్రూమ్ కూడా మొత్తం అంతా సర్దేశాను. అంటే జస్ట్ అలా రఫ్ రఫ్గా సర్దాను అనమాట. ఎందుకంటే దుప్పట్లు నేటి మొత్తం అన్నీ వేసేసినానా, అవి ఈవినింగ్ అంతా ఆడితే మళ్ళీ చేంజ్ చేస్తాను. చూడండి, అదే బెడ్షీటే జస్ట్ అలా పరిచానండి ఈవినింగ్ వరకు. మళ్ళీ తర్వాత అయితే మొత్తం చేంజ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. నానా ఏదోగా అల్లర్రా నువ్వు.
ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుందండి. నా పనులన్నీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తే ఇప్పటికి కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ నేను ఇంకా ఇప్పుడు ఫ్రీ అయినా అనమాట. నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి ఇంకా, అదేనండి బాత్ చేయాలి. బాత్ చేసి తల దూకొని ఇంకా రేపు సాటర్డే కదా, సాటర్డే రోజు పూజ చేస్తా కదా, ఇంకా వర్క్ ఇంకా చాలా ఉంటుంది. ఇల్లంతా తుడుచుకోవాలా, ఆ బయట కూడా కడగాల. అబ్బా వద్దులేండి, రెస్ట్ ఉండదు. ఆఫ్టర్నూన్ టైంలో ఏదైనా కాస్త రెస్ట్ ఉందంటే వీడియోలు ఎడిటింగ్కి టైం సరిపోతుంది. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా మడత పెట్టలేదు. నిన్న కూడా వేద్దామని ఇక్కడ వేసినా అసలు కుదరలేదనమాట. మళ్ళీ తీసుకెళ్ళి లైట్ లైట్గా అన్ని మడత అలా పెట్టేసి అక్కడ పెట్టాను, అవి కూడా సర్దుకోవాలి. అసలు ఇంత కూడా రెస్ట్ ఉండదు. ఒక్కొక్కసారి నేను నైట్ మిడ్ నైట్ కూడా ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. అలా ఉందన్నమాట నా కష్టము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి వీడియోని స్కిప్ చేసి చూడొద్దు, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.